అసలు 42% బీసీ రిజర్వేషన్లు తీర్మానంలోనే ముస్లిం లేనటువంటిది ఉంది. అసలు 10% 10% అని బండి సంజయ్ పనికిరాని మాటలు మాట్లాడుతుండు. ఆ కేంద్ర మంత్రివా లేకపోతే ఊళ్ళే వార్డు మెంబర్వా అర్థం కావట్లే. కేంద్ర మంత్రి అని చెప్పుకుంటూ హైదరాబాద్ చుట్టూ విలేకరుల చుట్టే తిరుగుతుంటాడు కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు. తంబాకు మంత్రి అంటా ఉన్నాం మనం. కాబట్టి మా బీసీ అని చెప్పుకోవడానికి మేము బీసీలు సిగ్గుపడతా ఉన్నాం. ఆయన కళ్ళ అని రాంగ్ ఇంటెన్షన్. ఎందుకంటే 42% అయితే దేశవ్యాప్తంగా ఏదో మొత్తం కూడా అందరూ అడుగుతారు భయ్. ఎందుకు అడగరు? నీ తాత జాగిరా, నీ అయ్య జాగిరా? 42% ఎంతమంది ఉన్నాం దేశవ్యాప్తంగా? అన్ని రాష్ట్రాలలో ఇవ్వకపోవడం 11 ఏళ్ళ పరిపాలిస్తున్న బీజేపీ సిగ్గుపడాలి 42% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకపోవడానికి. కాబట్టి నువ్వు జనగణనలో కులగణన అన్నావు, ఏది 2020లో చెప్తావు. బీసీ మహిళలకి కూడా 33% అన్నావు, అందులో ఏబీసీ కోట వేయలేదు. మళ్ళా దొరలు, దొరసాన్లు, పటేలమ్మలు అగ్రకులాలలో మళ్ళీ పార్లమెంట్లో కూర్చుంటారా? కాబట్టి నీ రిజర్వేషన్ల కపట నాటకాలు బండి సంజయ్ మానాలే. నువ్వు అర్థమయ్యేటువంటి మాకు అర్థం కాదు నీ భాష కూడా, అర్థమైన మాటలు కూడా మాకు అర్థమైన దాన్ని బట్టి నీకు చెప్పేటువంటిది అది.